నమస్కారం ముందుగా జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి నమస్కారాలు ఈ రోజున అనంతపురం జిల్లాలో చాలా విషయాలు నేను ఇక్కడికి వచ్చి తెలుసుకోవడం జరిగింది దానికంటే ముందు మన గౌరవ మంత్రివర్యులు సకల శాఖ మంత్రివర్యులు లోకేష్ నిన్న మొన్న ఇక్కడ అనంతపురం జిల్లా పర్యటన చే విషయం తెలిసింది అయితే నేను అడిగాను ఆయన పర్యటించారు కదా మరి ఏమన్నా మాట్లాడారా ఇక్కడ సమస్యల గురించి ఇక్కడ ఇబ్బందుల గురించి ఉద్దేశించి చేశారా అని అడిగితే చెప్పారు ఆయన వచ్చి ఒక శంకుస్థాపన చేసి అది కూడా ఏమిటి జగనన్న హయాంలో ప్రవేశపెట్టినటువంటి ఆ ప్రాజెక్ట్కి ఆయన శంకుస్థాపన ఇప్పుడు చేసి ఆ తర్వాత ఏదో వివాహ వేడుకకు హాజరయ్యి వెళ్ళిపోయారు అనే విషయం తెలిసింది అయితే నాకు ఈ విషయం విన్న తర్వాత ఒక్క ఒక సందేహం కలిగింది ఇక్కడ ఈ అనంతపురం జిల్లాలో ఈ వెంట జిల్లాలో విద్యార్థులు చాలా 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 విషయం నా నా దృష్టికి వచ్చింది నా విద్యార్థులతో మాట్లాడడం కూడా జరిగింది అందులో చాలామంది చెప్తున్నది ఏంటంటే పీరియబస్ మాకు పరి వారం రోజుల్లో ఉన్నాయి అన్నప్పుడు కూడా మాకు హాల్ టికెట్లు ఇవ్వలేదక్క అక్క ఎందుకు అని అడిగితే మాకు ఇంకా రాలేదు సో మేము అవి వస్తే కానీ మీకు హాల్ టికెట్లు ఇవ్వలేము మీరు పరీక్షలు రాయడానికి వీలు లేదు అని చాలామంది విద్యార్థుల్ని కట్టడి చేశారు కాలేజ్ యాజమాని ఇంకా పాపం వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నవి లేని అన్నీ తాకట్టు పెట్టి అప్పు తెచ్చి డబ్బులు సమకూర్చుకుని ఆ పేద విద్యార్థులు ఫీజులు కట్టి హాల్ టికెట్లు తెచ్చుకున్న పరిస్థితిని నేను నా విద్యార్థులు నాకు వివరిస్తుంటే చాలా బాధగా అనిపించింది ఎందుకు ఎందుకు ఇలా ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు మీరు ఇస్తానన్నా ఫీరీమెంట్ బకాయిలు ఇంకా దాదాపు ఏడాది అవుతున్నా కూడా మీరు ఇప్పటివరకు దాన్ని చెల్లించలేదు సరే మీరు జిల్లాలోకి వచ్చారు వచ్చినప్పుడు ఆ విద్యార్థుల్ని కలిసి ఒక చిన్న మాట ధైర్యం చెప్తే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందండి ఆ తల్లిదండ్రులకు ఒక భరోసా ఎప్పుడు చేస్తాము ఇవాళ చేస్తామనో రేపు చేస్తామో మీరు ఎలాగో చెప్తూ ఉంటారు కదా రేపు ఎల్లుండి అంటే దాటేస్తూ ఉంటారు కదా ఆ మాట ఏదో మీరే స్వయంగా చెప్తే వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది కదా దాని గురించి మాట్లాడలేదు జిల్లాలోకి వచ్చి అలాగే ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో ఎస్కేఎన్ కేఎస్ఎన్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో ఆడపిల్లలకి ఆ హాస్టల్లో ఎలకలు కొరికేసిన విషయం మనందరికీ తెలుసు ఎంత దారుణంగా ఆడపిల్లలకి గాయాలు అయ్యాయో కూడా మనందరం చూసాం మీరు విద్యాశాఖ మంత్రి గారు జిల్లాలోకి వచ్చారు కనీసం వెళ్ళి వాళ్ళని పరామర్శించాలి కదండి ఒక మాట నాకు తెలియక అడుగుతున్నాను నిజంగా అంటే జిల్లాలకు వచ్చినప్పుడు మామూలుగా ఇలాంటివన్నీ ఉంటే వెళ్ళి అడుగుతాం కదా మీరు ఆ శాఖ మంత్రిగా ఉన్నారు కదా అది చేయలేదు మీరు ఎలకలపై చర్యలు తీసుకుంటామంటూ చెప్పిన వాళ్ళ గురించి కూడా మీరు ఒక మాట మాట్లాడలేదు ఆ యాజమాన్యంపై కానీ సంబంధిత అధికారులకు కానీ మీరు ఒక మాట చెప్తే అది వేరే విధంగా ఉంటుంది కదా అది చేయలేదు ఆ సమస్యని మీరు అడ్రస్ చేయలేదు అంతేకాకుండా మళ్ళీ మన దగ్గుబడి ప్రసాద్ గారు అంటూ ఉన్నారు నారా లోకేష్ గారికి అనంతపురం జిల్లా అంటే వల్ల మాలిన ప్రేమ అని నిజంగా నిజంగా ఆయనకి అనంతపురం జిల్లా అంటే అంత ప్రేమ ఉంటే కనుక జిల్లాలోకి వచ్చినప్పుడు మరి విషయాలన్నీ మాట్లాడాలి లేదు అంటే అసలు ఆయనకి అంత ప్రేమ ఉంటే కింద అనంతపురంకి ఇచ్చేయమనండి ఎందుకు అంత ప్రేమ ఉంది కదా మీకు అనంతపురం జిల్లా మీద ఈరోజు నేను అనంతపురం జిల్లాలో కూర్చుని మాట్లాడుతున్నాను ఈ విషయం ఇక్కడ ప్రజల దగ్గర అన్నీ భిన్న తర్వాత మాట్లాడుతున్నాను నేను ఇవన్నీ కూడా ఆ కిమ్స్ని అనంతపురంకి ఇచ్చేయండి ఎందుకు మీరు మందలగిరికి మార్చుకున్నారు మీకు అనంత అనంతపురం జిల్లా అంటే చాలా ప్రేమ కదా ఇచ్చేసేయండి ఇక్కడికి అది లేదు మీరు చేసింది ఏంటి అంటే ఈ జిల్లా పర్యటనలో నిన్న మొన్న జరిగిన రెండు అనంతపురం జిల్లా పర్యటనలో మీరు చేసింది ఏంటి అంటే జగనన్న హయంలో మేము తీసుకొచ్చిన ఒక ప్రాజెక్ట్కి రెండు వేల ఇరవై మూడులో మేము ఆ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని అప్రూవ్ చేసుకున్నటువంటి ఒక ప్రాజెక్ట్కి మీరు శంకుస్థాపన చేశారు దాన్ని కూటమి నేతలు మీ హయాంలో తీసుకొచ్చినట్టుగా ప్రచారాలు చేస్తున్నారు అసలు నాకు అర్థం కాదండి కూటమి నేతలు చెప్తూ ఉన్నారు దావోస్ పర్యటనలో అంట నిన్న మీరు శంకుస్థాపన చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ పవర్ కాంప్లెక్స్ సోలార్ ప్లాంట్ ఏదైతే శంకుస్థాపన చేశారో దాన్ని మీరు దావోస్ పర్యటనలో ఒప్పందం కుర్చుకొని వచ్చారంట అసలు దావోస్ వల్ల దావోస్ పర్యటన వల్ల మన రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి కూడా ఒక్క రూపాయి పెట్టుబడి కూడా రాలేదన్న విషయం దేశమంతటికీ తెలుసు అలాంటిది మీరు ఇలా అబద్ధాలు ఎలా ఆడగలరు ఎలా అసలు ఎలా అంటే ఇరవై రెండు వేల కోట్ల వ్యయంతో నిర్మితం అవుతున్న ఈ ప్రాజెక్ట్ జగనన్న హయంలో ప్రవేశపెడితే అది మీది అని మీరు అలా అబద్ధాలు ఎలా చెప్పుకోగలరండి ఇది ఎంతవరకు సమంజసం అసలు అంటే ఏపీ జె ఈ ప్రాజెక్టు అలాగే ఏపీ జెన్కో అండ్ ఎన్హెచ్పిసి వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్తో స్టార్ట్ చేసేటువంటి నైన్ ఫిఫ్టీ మెగావాట్స్ హైడ్రా పవర్ ప్రాజెక్టు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జగనన్న హయల్లో అనంతపురం జిల్లాకి వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ అవి మీరు తెచ్చినట్టు మీరు ఈ రోజున అబద్ధాలు ప్రచారాలు చేసుకుంటున్నారు దేనికన్నా ఒక లిమిట్ ఉంటుంది కదండి అలా ఎలా చేస్తారు మీరు అసలు నిజంగా ఇంధన రంగంలో అత్యున్నతమైనటువంటి మార్పులు తీసుకొచ్చింది ఎవరన్నా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మొత్తము రే ఇరవై రెండు వేల మూడు వందల రెండు కోట్ల పెట్టుబడులు వచ్చాయి ప్రత్యేకంగా ఈ రంగానికి దీని కారణంగా ఐదు వేల మూడు వందల మందికి ఉద్యోగాలు లభించాయి ఈరోజు మీరు వచ్చి ఏం చెప్తున్నారు మీరు ఈ పదకొండు నెలల్లోనూ మీరు ఈ పదకొండు నెలలు ఇస్తానన్న హామీలు ఎలాగో ఇవ్వలేదు గాలి కుదలేసారు దానికి పైగా ఈ గాలి మాటలు ఏంటి మేము తీసుకొచ్చాం ఈ ప్రాజెక్ట్ అని నేను ప్రూఫ్స్తో సహా మాట్లాడుతున్నాను చూడండి రెన్యూ పవర్కు వైఎస్ జగన్ గారు నాంది పలికారు మీరు కాదు కూటమి నేతలు కాదు మరొక్కసారి విత్ ప్రూఫ్ మాట్లాడుతున్నాను నేను మేము ఇలా ఎస్ఐపిబీ ఆమోదం చెందినటువంటి ప్రాజెక్ట్స్ చాలా తీసుకుని వస్తే కొన్ని పట్టాలెక్కే మా హయంలో కొన్ని ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది ఆ ప్రాజెక్ట్స్కి ఇప్పుడు మీరు శంకుస్థాపన చేస్తున్నారు మీరు చెప్పుకుండొచ్చు ఇది గత ప్రభుత్వం వాళ్ళు తీసుకొచ్చారు మన ప్రభుత్వంలో మేము శంకుస్థాపన చేస్తున్నాము అని మీరు చెప్పుకుండొచ్చు ఎంత బాగుండేది ఆ మాట మేము తీసుకొచ్చాం సెల్ తీసుకొచ్చాం మీరు దావోసైళ్ళు ఏది తీసుకొచ్చారు అందరం చూసాం కదండి మళ్ళీ కొత్తగా చెప్తారు మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాది పూర్తవుతుంది ఈ ఏడాది కాలంలో మీరు ఏ హామీలు నెరవేర్చారండి ఒక్క మాట చెప్పండి నాకు మీరు ఏ హామీలు నెరవేర్చారు ఇదే గత ప్రభుత్వంలో మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే ఏడాది కాలంలోనే తీసుకుందాం మేము మొత్తం ఐదేళ్ల గురించి మాట్లాడట్ల అదే ఏడాది కాలంలోనే మేము అమలు చేసినటువంటి హామీలు వైఎస్ఆర్ రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాం అమ్మఒడి పదిహేను వేలు ఇచ్చాం పీరింబెస్ట్మెంట్ ఇరవై వేలు ఇచ్చాం వైఎస్ఆర్ నేతన్న హస్తం ఇరవై నాలుగు వేలు ఇది మొదటి ఏడాది గురించి మాట్లాడుతున్నాను నేను టైలర్స్కి పదివేలు ఇచ్చాం వాహనమిత్ర పదివేలు ఇచ్చాం వైఎస్ఆర్ కాపునేస్తాం పదిహేను వేలు ఇచ్చాం నాయి బ్రాహ్మణులకు కూడా పదివేలు ఇచ్చాం రజకులకు పదివేలు వైఎస్ఆర్ మత్స్యకారు భరోసాకి పదివేలు అయి ఇప్పటి వరకు నేను చెప్పినవి కాకుండా ప్రతీ నెల వృద్ధులకు ఇరవై రెండు వందల యాభై రూపాయలు వితంతువులకు ఇరవై రెండు వందల యాభై రూపాయలు వికలాంగులకు మూడు వేలు అలాగే డప్పు కార్మికులకు పెన్షన్స్ మూడు వేలు ఇలా ప్రతిది ప్రతిది మేము చెప్పిన ప్రతి హామీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీ జగన్ అన్న మొదటి ఏడాది కాలంలోనే మ్యాక్సిమం పూర్తి చేసాం ఇస్తూ వచ్చాం అన్న మాట మీద నిలబడే వ్యక్తి ఆయన ప్రజలకు ఇచ్చిన మాటను ఆయన నిలబెట్టుకున్నారు నేను మొదటి ఏడాది కాలం మీ టర్మ్ పీరియడ్ గురించే మాట్లాడుతున్నాను మళ్ళీ మీరు మొత్తం ఐదేళ్ళు చేస్తుంది ఇప్పుడు చెప్తారని అనొద్దు మొదటి ఏడాది చేసాము మొత్తము చేసాం మేము మీరు మొదటి ఏడాదే గాలికొదలేశారు ఇక తర్వాత పరిస్థితి ప్రజలకు కూడా అర్థమైందండి అర్థమైంది ఎలాగో నెక్స్ట్ వీళ్ళు రారు ఈ నాలుగేళ్ళు ఎలా భరించాలరా బాబు వీళ్ళని అని మాట్లాడుకుంటున్నారు ఇది నా చెవులతో నేను విన్న మాట ఇక్కడ అనంతపురం జిల్లాలో మీకు తెలుసు ఎలాగో నాలుగేళ్లలో దిగిపోతారు అని కనీసం ఈ దిగే ముందైనా ఎంతో కొంత ఎంతో కొంత ఈ అనంతపురం జిల్లాకి చేయండి అది విద్యార్థులకు కానీ రైతులకు కానీ ఇక్కడికి వచ్చేటువంటి ప్రాజెక్ట్స్కి కానీ హాస్పిటల్స్ కానీ ఏదైనా కనీస రిక్వెస్ట్ ఏం చేస్తున్నారా అంటే అక్రమ అరెస్టులు ఎవరు ఎక్కడ దొరుకుతారా ఎవరిని ఎక్కడ లోపలేసేద్దామా ఇవి మీరు చేస్తున్నది నిన్నటికి నిన్న ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారిది కానీ అలాగే ప్రభుత్వాధికారి కృష్ణమోహన్ రెడ్డి గారి అరెస్టులు కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగమే కాదంటారా కూటమి నేతలు కూటమి వృద్ధులు పెద్దలు చెప్పండి ఇది అక్రమ అరెస్టులు కాదా రాజకీయ ప్రేరేపిత అరెస్టులు కాదా ఏదో కక్షతో చేస్తున్నటువంటి అరెస్టులు కాదా ఇవి అసలు ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చూపించడంలో ఆ రావణాసురికి నరకాసురికి అసలు తీసుకురా ఎవ్వరు లేరు మీ తర్వాత ఎవరన్నా ఎంత బాగా సృష్టించగలరంటే లేనివి ఉన్నట్లు ఉన్నవి లేనట్లు మీ పచ్చ మీడియా కూడా మీకు అంత బాగా సపోర్ట్ చేస్తుంది అసలు స్కామే లేని చోట స్కామ్ జరిగిందని చెప్పి అసలు సంబంధం లేని వాళ్ళ పేర్లను అందులో ఇంక్లూడ్ చేసి మీరు ఇవాళ అరెస్టులు చేస్తున్నారు దొంగ సాక్ష్యాలు పుట్టించి అబద్ధపు స్టేట్మెంట్లు తీసుకుని బెదిరించే స్టేట్మెంట్లు రాయించుకుని మీరు కేసులు పెట్టిస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం అసలు ఇది నేననే మాట కాదు సుప్రీంకోర్టు కూడా మీకు వాన్ చేసింది కదా రాజకీయ కక్షలు రాజకీయ ప్రేరేపిత అరెస్ట్లు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా వాన్ చేసింది కదా అది కూడా మీకు లేకపోతే ఎలా అండి ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే మనసులో కక్ష పెట్టుకున్నారనమాట స్కిల్ స్కామ్ లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి లోకే కదా అదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసేసింది అని మనసులో కక్ష చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదండి సెంట్రల్ నుంచి సెంట్రల్ నుంచి విత్ ప్రూఫ్స్ చంద్రబాబు నాయుడు గారు స్కిల్స్ లో అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు అంటే విత్ ప్రూఫ్స్ సెంట్రల్ నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి ప్రూఫ్ చేసి జైల్లో వేశారు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాదు మీరు అది మనసులో కక్షలు పెట్టుకుని ఈ రోజున మా నేతలపై మా సోషల్ మీడియా యాక్టివిస్టులపై మా స్టూడెంట్స్పై స్టూడెంట్స్కి కూడా రాజకీయ రంగం గులుపుతున్నారు మీరు ఇవాళ డెఫినెట్లీ నాట్ రైట్ సార్ డెఫినెట్లీ నాట్ రైట్ ఎందుకు ఇంతమంది మీద మీకు ఇంత కక్ష మీరు అధికారంలోకి వచ్చింది కక్ష తీర్చుకోవడానికి రెడ్ బుక్ రాజ్యాంగం కా ఎన్నికల ముందు చెప్పారు మేము రెడ్ బుక్ రా రాస్తున్నాము ఎవరిని వదిలిపెట్టము అని చెప్పంటే నేనేమో అనుకున్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు కానీ ఎన్నికల ముందు చెప్పిన ఆ మాటని మాత్రం బాగా నిలబెట్టుకున్నారు మీరు అసలు రాజధాని రింగ్ రోడ్ అది నిజంగా చెప్పండి కూటం పెద్దల్ని అడుగుతున్నా నేను ఇప్పుడు ఆంధ్ర రాజధాని రింగ్ రోడ్ కేసు నిజం కాదా ఎసెండ్ భూముల కుంభకోణం కేసు నిజం కాదా వాటికి ఆధారాలు లేవా ఫైబర్ నెట్ కుంభకోణం నిజం కాదా వీటన్నిటిలోనూ ఆధారాలు ఉన్నాయి చివరికి ఇసుక ఫ్రీ అని ఆ రోజు చెప్పి దోచేసింది ఇప్పుడు నిజం కాదా అంతవరకు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య నడిపిన లిక్కర్ మాఫియా ఇది నిజం కదా మీరు అన్నారే డిస్టిలరీ నుంచి తీసుకున్న మద్యం వల్ల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కొనుగోలు చేసిన మద్యం వల్ల ఆరోగ్యాలు పాడైపోతున్నాయని మీరు అబద్ధ ఆరోపణలు చేశారు ఆ రోజున మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చే కూడా అవే డిస్టిలరీ నుంచి ఎందుకు తీసుకుంటున్నారు మద్యం మీరు అక్కడి నుంచి మీరు కూడా కొంటున్నారు కదా మరి అంటే ఆ రోజు మీరు చెప్పింది అబద్ధమే కదా రిట ఐదు వేల కోట్ల దోపిడీ క్యాబినెట్లో చర్చించకుండానే జీవో జారీ చేశారు కదా అది నిజం కాదా ఎంపీకి చేసిన నాలుగైదు కంపెనీలకు డెబ్బై శాతం బ్రాండ్లు ఇచ్చారు పక్క ఆధారాలు ఉన్నాయి వీటన్నిటికీ కూడా ఇప్పుడు నేను మాట్లాడుతున్న ప్రతి దానికి పక్క ఆధారాలతో మాట్లాడుతున్నాను నేను ఇవేమీ నిజం కాదా ఇవన్న తప్పులన్నీ మీవే పెట్టుకుని మా నేతలను అరెస్ట్ చేస్తారేంటి మీరు అంటే మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఏం చేసినా నడుస్తుంది కాబట్టి నడిపిస్తుంది కదా మా జగన్ అన్న అన్నట్టు అధికారం ఎల్లవేళలా ఉండదండి ఎల్లవేళలా ఉండదు అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి లిక్కర్ వ్యవహారంపై ఒక పథకం ప్రకారం చంద్రబాబు గారు ఆయన కూటమి నాయకులు ఎన్నికల ముందు నుంచే ఈ వ్యవహారం అంతా కూడా మొదలుపెట్టేశారు ఎన్నికల ముందు నుంచే స్టార్ట్ చేశారు చంద్రబాబు గారు ఆయన గ్యాంగ్ లక్షల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణలు అబద్ధపు ఆరోపణలు చేశారు ప్రభుత్వ ఖజానాకు నష్టం వచ్చిందన్నారు కదా మరి ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది ఏడాది కదా మరి ఆ టైంలో ప్రభుత్వ ఖజానాకు వచ్చిన నష్టం ఏంటో మీరు ఈ ఏడాదిలో వచ్చిన తర్వాత ప్రభుత్వ ఖజానాకు జరిగిన లాభం ఏంటో నేను ఇక్కడి నుంచి క్వశ్చన్ చేస్తున్నా మీరు చెప్పగలరా అండి మీరు చెప్పగలరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఖజానాకు జరిగిన నష్టం ఏంటి మీరు వచ్చిన తర్వాత జరిగే లాభం ఏంటి నిజం చెప్పాలంటే మీరు వచ్చిన తర్వాత జరిగే నష్టమే చాలా ఎక్కువ ఆ విషయం మీరు మర్చిపోతున్నారు మద్యాన్ని నియంత్రించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయంలో మద్యం ఆదాయంలో ఏటా సగటు వృద్ధి శాతం ఎనిమిది శాతం ఉంటే ఇంత విచ్చలవిడిగా మద్యం అమ్ముతున్న ఈ ప్రభుత్వంలో ఈ ఏడాది ఫిబ్రవరి వరకు తీసుకున్నట్లయితే కనుక స్టార్ట్స్ ఏడు పాయింట్ రెండు శాతం మాత్రమే వృద్ధి ఉంది సహజంగానే ఏటా పది శాతం వృద్ధి ఉంటుంది అంటే ఇన్నాళ్లుగా టీడీపీ గవర్నమెంట్ చెప్పినవన్నీ కూడా అబద్ధాలు తేలిపోతుంది కదా ఇక్కడే ఒక్క వేలు పక్క వాళ్లపై చూపించే ముందు మిగతా నాలుగు వేళ్ళు మనవేపు చూపిస్తాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కూటమి పెద్దలు ముందస్తు బెయిల్ సుప్రీంకోర్టు తిరస్కరించినప్పటికీ ఈ కేసులో రాజకీయ పక్షపాతం కక్ష సాధిలున్నాయన్న అంశాన్ని కూడా మనం గుర్తించాలి ఖచ్చితంగా గుర్తించాలి సుప్రీంకోర్టు ఈ కేసు చూడగానే చెప్పేసేది ఇది ఫేర్గా అనిపించట్లేదు ఇది సమంజసంగా అనిపించట్లేదు దీంట్లో మీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఎక్కువ కనబడుతుంది పర్సనల్ కక్ష ఎక్కువ కనబడుతుంది అని చెప్పి వాన్ చేశారు అయినా కూడా మీరు ఈరోజున ఇంత దారుణాలకు దిగజారుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి అసలు సాక్షులుగా పిలిచి వాళ్ళ దగ్గర నుంచి తప్పుడు స్టేట్మెంట్లు తీసుకుని అందులో నచ్చని వారి పేర్లను మీకు నచ్చని వారి పేర్లను మీరు యాడ్ చేసుకుంటూ పోతూ సంతకాలు తీసుకుంటూ కోర్టుల దృష్టికి తీసు మీరు చేస్తున్న అరాచకాలు అన్నీ కూడా కోర్టుల దృష్టిలో ఉన్నాయి అటు కోర్టులు చూస్తున్నాయి ఇటు ప్రజలు కూడా చూస్తున్నారు ఈ కేసులో బెదిరించి భయపెట్టి తీసుకున్న స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి ఆధారాలు లేవు కాస్త ఆలస్యమైనా కూడా ఈ ఆరోపణలన్నీ అబద్ధపు ఆరోపణలు అని చెప్పి ప్రజలు తెలుసుకుంటారు ఆ నిజం బయటకు వస్తుంది న్యాయ వ్యవస్థల మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఆ న్యాయస్థానంలో నిజమే గెలుస్తుంది అని మేము నమ్ముతున్నాం ఖచ్చితంగా ఇంకో మాట నేను చాలా గట్టిగా చెప్పగలను మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలి అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది మేక్ ఆంధ్ర గ్రేట్ అగైన్ విత్ జగన్ అమ్మ జోహార్ వైఎస్ఆర్ జై జగన్ సార్ అదే సార్ ఇప్పుడు విచారానికి సహకరిస్తున్నారు వాళ్ళకి వాళ్ళ మూడు గంటల పాటు విచారించినా నాలుగు గంటలు విచారించినా కోఆపరేట్ చేస్తున్నాము అంతా బాగుంది అయినా సరే వాళ్ళు ఎంత ఇటు తప్పు లేదు అని మేము చెప్తున్నా కూడా సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ కూడా వాళ్ళదే కదా వాళ్ళకి కావాల్సిన అధికారులను వేసుకున్నారు కదా దాంట్లో సో వాళ్ళకి కావాల్సిన చేసుకుంటున్నారు మనం నిజం ఎంతసేపు మాట్లాడినా ఏం ఉపయోగం ఉంది అందుకే ఇప్పుడు మేము అన్న న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అనేది అంత గట్టిగా చెప్తుంది మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పిపిపి గారు పిఠాపురం పిఠాద్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో ఎంత గగ్గోలు పెట్టారన్న ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పి ఎంత గగ్గోలు పెట్టారు ఎన్నికలు గెలిచి వచ్చిన తర్వాత దాని గురించి ఒక్క మాట మాట్లాడలేదు అది పక్కన పెడితే ఆయన సొంత నియోజకవర్గంలో కూడా మహిళలపై ఎంత అన్యాయం జరుగుతుందో ఆయన ఒకరోజు మాట్లాడలేదు రాష్ట్రంలో ఏ మహిళకి ఇంత ఇబ్బంది కలిగినా గోరంత ఇబ్బంది కలిగినా కొండంత అండగా ఉంటానని చెప్పిన పెద్ద మనిషి ప్రశ్నించిన పెద్ద మనిషి ఈ రోజున గొంతు మెదపట్లేదు అందుకే మోడీ గారు కూడా మొన్న వచ్చినప్పుడు చాక్లెట్ ఇచ్చారు తిని కూర్చోబాబు అని నిజంగా అంటే ఏ మహిళకి న్యాయం జరుగుతోంది దళిత మహిళకి న్యాయం జరుగుతుంది ఒక బీసీ మహిళకి న్యాయం జరుగుతోంది అంత ఎందుకండి మాజీ మంత్రిగా చేసినటువంటి మన విడుదల రజని గారిపైనే మొన్న అంత అసభ్యంగా సిఐఈ మాట్లాడితే ప్రవర్తిస్తే దాని గురించి కూడా ఒకళ్ళు ఈ ప్రభుత్వం వాళ్ళు ఒకళ్ళు స్పందించలేదు ఒక మాజీ మంత్రికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో సామాన్య మహిళలకు ఏం రక్షణ ఉంటుందండి అక్కడ నేను ప్రవర్తన గురించి మాట్లాడుతున్నాను ఒక ఒక మహిళా మంత్రిని ఇలా పట్టుకుని మీరు పక్కకి తోసేయడం ఎంతవరకు సమంజసం ఇది ఒక్కటి చెప్పండి నాకు ఇది ఒక్కటే నేను అడిగేది ఇది ఒక్కటే ఒక మాజీ మహిళా మంత్రిని ఆ సుబ్బారెడ్డి గారా సుబ్బారాయుడు గారు ఆయన సుబ్బారాయుడు పట్టుకుని అలా తోసేయడం ఎంతవరకు కరెక్ట్ మాట్లాడుకోవచ్చు కదా మాట్లాడే ప్రవర్తించే విధానం గురించి చెప్తున్నా నేను ఇక్కడ ఎక్కడన్నా చేయొచ్చు కదా అన్న ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతోంది ఏంటంటే ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని చదువుకునే పిల్లల పేరు మీద పిల్లలపై దొంగ కేసులు పెట్టి అరెస్టులు చేయించడం జరుగుతుంది అధికారాన్ని అడ్డం పెట్టుకుని పాత ప్రాజెక్టులు మేము తీసుకొస్తే వాళ్ళ పేర్లు వేసుకోవడం జరుగుతుంది ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని లేనిపోని అబద్ధాలు ప్రచురించడం జరుగుతుంది ఇదన్నా ఇప్పుడు జరిగేది అధికారాన్ని అడ్డం పెట్టుకుని మే రాష్ట్ర గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎక్కడా సంక్షేమ అభివృద్ధి ఆపకుండా నిజమైన ఆదాయాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుందన్న మీరు నెంబర్స్ చూసుకుంటే మీకు ఆ విషయం అర్థమవుతుంది అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తుంది ఇప్పటి ప్రభుత్వం గత గత ప్రభుత్వం ఏ రోజు చేసిందన్న ఇంకేనా థ్యాంక్ యూ